బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష ఎపిసోడ్ షురూ అయింది. అయితే ఈ అగ్ని పరీక్ష ఎపిసోడ్లకు బిగ్ బాస్ సంచలనం అభిజిత్, నవదీప్, బిందు మాధవిలను జడ్జీలుగా నియమించగా యాంకర్ శ్రీముఖి హోస్ట్గా చేస్తుంది. ఈ అగ్ని పరీక్షకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయి. జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మొత్తం 13 ఎపిసోడ్లు 13 గంటల పాటు ప్రసారం చేయనున్నారు. వ్యూయర్స్ని బట్టి ఇది పొడిగించాలా లేకపోతే తీసేయాలా అనేది నిర్ణయం తీసుకుంటారు. ఈ షూటింగ్కి సంబంధించిన ప్రోమో త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ అగ్ని పరీక్షకి సంబంధించి 3 లెవెల్స్ కంప్లీట్ కాగా లెవెల్ 4, లెవెల్ 5 ఉండబోతున్నాయంట. లెవెల్ 4లో 3 ఎపిసోడ్లు, లెవెల్ 5లో 10 ఎపిసోడ్లు టెలికాస్ట్ చేయనున్నారు. ఫస్ట్ లెవెల్లో వీడియో సెలెక్షన్స్, రెండో లెవెల్లో కాల్ సెలెక్షన్స్, మూడో లెవెల్లో గ్రూప్ డిస్కషన్స్ కంప్లీట్ అయ్యాయని తెలుస్తుంది. ఇప్పుడు జరుగుతున్న అగ్ని పరీక్ష నాలుగో లెవెల్ అన్నమాట. ఈ నాలుగో లెవెల్లో 100 మంది వెళ్ళగా అందులో నుంచి 40 మందిని సెలెక్ట్ చేశారు. ఈ 40 మంది ఈ ముగ్గురు జడ్జిల సమక్షంలో ఆడిషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ఆడిషన్స్ ప్రక్రియే అగ్ని పరీక్ష. ఈ ఆడిషన్స్లో ఒక్కో జడ్జి ఒక్కో స్టార్ ఇవ్వబోతున్నారు. ముగ్గురు జడ్జిల దగ్గర నుండి 3 స్టార్లు దక్కించుకోగలుగు వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. ఒకవేళ రెడ్ స్టార్ ఇస్తే మాత్రం వాళ్ళు ఎలిమినేట్ అయినట్టే లెక్క. ఈ 40 మందిలో అలా 15 మంది రెండో రౌండ్కి సెలెక్ట్ చేయబోతున్నారు. ఆ 15 మంది ముగ్గురు జడ్జిలో తలో ఐదుగురిని కేటాయించబోతున్నారు. ఆ 3 బ్యాచ్ల మధ్యలో టాస్క్లు నిర్వహించనున్నారు. అలా ముగ్గురు జడ్జీలు తమ తమ గ్రూపుల నుంచి తలో ఒక్కరు అంటే ముగ్గురు నేరుగా బిగ్ బాస్ సీజన్ 9కి కంటెస్టులుగా వెళ్ళబోతున్నారు. అంటే మొత్తం 15 మంది ముగ్గురిని ఎంపిక చేయగా మిగిలిన 12 మందికి ఆడియన్స్ ఓటింగ్ పెట్టి టాప్ 2కి వచ్చిన ఇద్దరిని బిగ్ బాస్ సీజన్ 9కి పంపిస్తారన్నమాట.
మొత్తానికి ఈ అగ్ని పరీక్ష ద్వారా మొత్తం ఐదుగురు కంటెస్ట్లని ఎంపిక చేయడం జరుగుతుంది.
బిగ్ బాస్ హౌస్లోకి పంపించనున్నారు.
అంటే కామన్ మ్యాన్స్ నుంచి వచ్చిన ఐదుగురు, అలాగే ఐదుగురు సెలబ్రిటీ నుంచి వచ్చిన వారు బిగ్ బాస్ 9లోకి వెళ్ళబోతున్నారు.
అలాగే ఇంకో ఆరుగురిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పంపించనున్నారు.
అంటే మొత్తం 10 మందిని.